దుబ్బాకలోని తిరంగ ర్యాలీకి ఇంత భారీ ఎత్తున కదిలి వచ్చిన స్కూల్ పిల్లలకు మరియు స్కూల్ యజమానులకు మరియు మా గవర్నమెంట్ స్కూల్ టీచర్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు దుబ్బాకలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో భాగంగా ఆపరేషన్ సింధూర్ అని ఏదైతే నరేంద్ర మోడీ పెట్టిన ఈ పథకం ద్వారా ఇవాళ ఈ ప్రపంచ ఈ ప్రపంచ దేశాలలో ఒక రకమైన మంచి ఉద్దేశం భారతదేశం కలుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇంటిపైన ప్రతి హిందువు జెండా ఎగరేయాలని ప్రతి వాళ్ళు కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున విజయవంతం చేసిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై హింద్.
దుబ్బాక పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దుబ్బాక పట్టణంలో పురవీధుల గుండా తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ కృషి చేసేందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మోడీ గారు చేసిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రతి ఒక్కరూ మనం ఖచ్చితంగా దేశభక్తి కలిగి ఉండి ఎన్నో ఎంతోమంది మహనీయుల వల్లనే ఈ మనకు స్వతంత్రం లభించింది. దాన్ని పురస్కరించుకొని మా బీజేపీ పార్టీ గడప గడపకు జెండా, ప్రతి ఇంటిపైన ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జెండా ఆవిష్కరణ చేయాలని ఆ తలపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు మనం దుబ్బాక పట్టణంలో తిరంగా ర్యాలీని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.